మనలో చాలామందికి అప్పుడప్పుడు కన్ను అదురుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో కుడి కన్ను, మరికొన్ని సందర్భాలలో ఎడమ కన్ను అదురుతూ ఉంటుంది. చాలామంది ఈ కన్ను అదరటం గురించి అంతగా పట్టించుకోరు. కానీ మీకు తెలుసా, కన్ను అదరటం కూడా ఒక శకునమే. ఈ శకునాల గురించి తెలిసిన వారు కన్ను అదిరినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. స్త్రీలకు కుడి కన్ను, పురుషులకు ఎడమ కన్ను అదిరితే అది మంచి శకునం కాదని పురాణ కాలం నుండి ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే కుడి కన్ను అదిరితే స్త్రీలు, ఎడమ కన్ను అదిరితే పురుషులు ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. రావణుడు సీతాదేవిని అపహరించడానికి ముందుగా ఆమెకు కూడా కుడి కన్ను అదిరినదని పురాణాలు చెప్తున్నాయి. వనవాస కాలంలో సీతారామ లక్ష్మణుల అరణ్య ప్రాంతంలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆహ్లాదం కలిగించే ఒక ప్రదేశంలో పర్ణశాలను నిర్మిస్తారు. అక్కడ ఆనందంగా రోజులు గడిచిపోతున్న సమయంలో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసేస్తాడు. ఆ సంఘటన అక్కడితో ముగిసిపోయిందని వాళ్ళు భావిస్తారు. కానీ రావణుడు తన సోదరికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. అందుకే సీతమ్మను అపహరించాలని అనుకుంటాడు. ఆ సమయంలో సీతమ్మకు కుడి కన్ను అదురుతుంది. అప్పుడు సీతమ్మ ఏదో కీడు జరగబోతున్నదని భావిస్తుంది. అంటే కన్ను అదిరితే శుభమో అశుభమో జరుగుతుందనే విశ్వాసం ఆ కాలం నుండే ఉన్నాయి. అలాగే ఆడవారికి ఎడమ కన్ను, మగవారికి కుడి కన్ను అదిరితే ఎంతో శుభసూచకం అని కూడా పురాణాలు చెప్తున్నాయి. అలా అని కన్ను ఎక్కువసేపు అదురుతూ ఉంటే అది శుభసూచకంగా అనుకోకూడదు. కన్ను శాస్త్రం ప్రకారం ఎక్కువసేపు కన్ను అలాగే అదురుతూ ఉంటే మాత్రం ఏదో కీడు జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ఏ కన్నైనా సరే ఎక్కువసేపు అదురుతూ ఉంటే ఆరోగ్యపరంగా ఏదో ఒక సమస్య ఉన్నదని అర్థం చేసుకోవాలి. సైన్స్ ప్రకారం పోషకాహార లోపం వల్ల కానీ లేదా నిద్రలేమి, కాలుష్యపూరిత వాతావరణం, కంటికి సంబంధించిన సమస్యలు ఉన్న కళ్ళు అదిరే అవకాశం ఉన్నదని వైద్యులు చెప్తున్నారు. కనుక ఒకటి కన్నా ఎక్కువ రోజుల పాటు నిరంతరాయంగా కన్ను అదురుతూ ఉంటే సంబంధిత వైద్యుల్ని కలవటం మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.